చూడండి దేవేంద్ర, ఒక విషయం ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఇప్పటికే ఎంతో మంది అసురులు ఈ దేవలోకంపై దాడి చేసి వారి అధికారాన్ని ప్రతిష్ఠించుకున్నారు. వారి చేతిలో మీరు ఓడిపోయి ఉండొచ్చుగాక, కానీ చివరికి చెడుపై మంచే విజయం సాధిస్తుంది. మనం జ్ఞానారితో యుద్ధం చేయవచ్చు, వధించవచ్చును కూడా. తరువాత అతడి పుత్రుడు ప్రతీకారం తీర్చుకోవటానికి దాడి చేస్తాడు. అప్పుడు మనం తనని కూడా అంతం చేస్తాం. తరువాత అతని పుత్రుడొస్తాడు. దేవాసురుల మధ్య యుద్ధాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి.
ఇంద్రదేవా, స్వర్గలోకాన్ని గాలికి వదిలేసి ఇక నుండి పలాయనం చిత్తగించడం నాకేమాత్రం ఇష్టం లేదు. శ్రీగణేశుడి సూచన కూడా పాటించదగినదే. ద్వేషం, శత్రుత్వం యుద్ధాలతో అంతం కావు. ఆదిపూజ్యుడు ఒక పథకం రచించినప్పుడు మనం కూడా దాన్ని అనుసరించాలి.
దేవరాజా ఇంద్ర, చూడు, నీకోసం ఎవరొచ్చారో చూడొకసారి. నేను అసురరాజు జ్ఞానారి.